ఏ పొద్దు పోదు, టైం పాస్ కాదు. ఒక్క నా కొడుకు మూడు అంశాలు మందు తాపే నా కొడుకు రాలే. మీ పిల్లలో మరి వీడెక్కడ పోయినాడో ఏమో.
పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని పెద్దోళ్ళు ఊరుకునే చెప్పలే. ఏంది ఒక్కొక్క పెళ్ళి ఇంత ఇంత రేట్లు చెప్తున్నారు. వీడే ఉన్నట్టున్నాడు ఓనరు, జీన్స్ గీన్స్ వేసుకొని కూర్చొని జమ్మంగా సిగరెట్ తాగుతున్నాడు.
ఎవడు బక్కరాడు?
నమస్కారం అప్పా.
ఎవరప్ప నువ్వు? ఏం కావాలా?
కాదప్పా, ఏం అంత కామెడీ చేస్తున్నావు? ఇటుక పిల్లలు కాటుకొచ్చాను, పప్పులు బెల్లాలు అడుగుతానా? ఇటుక పిల్లలే కావాలా? ఏమాత్రం ఇస్తావేంది?
నువ్వు పోపా, అవతలకు పోరాదా?
కాదు, కస్టమర్తో అట్లేనా మాట్లాడేది నువ్వు? ఏదో ఇటుక పిల్లలు కావాలని వచ్చినావు, పో అవతలి పో అంటే కొన్నే నా కొడుకు మాదిరిలేనా నేను? చెప్పు పెళ్ళి ఎంత చెప్పు, బయట కంటే కొద్దిగా తక్కువ, నేను నీకు లక్ష పిల్లలు కావాలి ఇంటికి కొనుక్కుంటా.
ఏంది పిల్లలు కావాలా? బయట ఏమాత్రం రేటు చెప్పినారప్ప?
బయట అంతా ముప్పై చెప్పినారు, వీనికి ముప్పై అంటే ఇరవై ఐదుకి ఇస్తాడు. వీని దగ్గర ఇరవై ఇరవై ఐదు చెప్దాము, ఇంకా తగ్గించి చెప్తాడు కదా. బయటంతా ఇరవై నాలుగు ఇరవై మూడు చెప్తున్నారు.
అన్నీ కావాలా నీకు?
చెప్తాను కదప్పా, పెద్ద బిల్డింగ్ కడతాను, లక్ష పిల్లలు కావాలా, నువ్వు ఎంత మాత్రం ఇస్తావు చెప్పు, కుదిరితే కొనుక్కుంటా.
యో కొనేవాని మాదిరి అన్నీ అడుగుతాడు. నీకెంత కావాలో చెప్పప్ప. పిల్ల
ఇరవైకి ఇస్తావా పిల్ల?
పదహైదుకే ఇస్తా. మొత్తం ఐదు వేల పిల్ల ఉంది, లక్ష యాభై వేలు. నువ్వు పోయి వెహికల్ తీసుకొచ్చుకో, ఫస్ట్ లెక్కతే అడ్వాన్స్.
పదహైదు రూపాయలకా? దీంట్లో సిమెంట్ అన్న వేసినావా లేదా స్వామి, ఉత్త ఇసుక వేసినావా? ఏంది పదహైదు రూపాయలకి చెప్తున్నాడు? ఏమో తిక్కనా కొడుకున్నట్టున్నాడు, లెక్క ఎక్కువ కొట్టుకుంటాడు. సర్లే ఇచ్చేద్దాం, నమ్మకం కదా పదహైదు రూపాయలకు.
యో పెళ్ళి ఎత్తి చూడు ఎట్లుందో. నేను క్వాలిటీ కోసం బతుకుతాడు, పిల్ల కోసం కాదు. ఎత్తి చూసి మాట్లాడు, గ్యారంటీ.
పదహైదు రూపాయలు నమ్మకం కదా,
నువ్వు అడ్వాన్స్ కొట్టు ఫస్ట్.
ఇచ్చేస్తా.
ఇచ్చేయి మాట.
మళ్ళీ మాట తప్పకూడదు నువ్వు,
నువ్వు వెహికల్ తెచ్చుకోపోయా, వెహికల్ తెచ్చుకోపో.
మాట తప్పకూడదు నువ్వు.
నువ్వు వెహికల్ తెచ్చుకో అంతవరకునే,
ఇదిగో లక్ష రూపాయలు పట్టుకో, పెంచుకో.
ఏం ఎంచే అవసరం లేదు. ఇంక యాభై వేలు తీసుకొని నువ్వు టిప్పర్ తీసుకొని రా అంతే.
అంతేనా?
పా
సరేనా, ఇద్దో ఇద్దో పెట్టుకో. ఇప్పుడే నువ్వు వీడే ఉండి వస్తాను ఇప్పుడే.
తొందరగా రాపో, పో పో బిర్యానీ రాపో. అబ్బా మూడు అంశాలు మందుకు లేకసి వస్తా అంటే మందు ఉంది క్లబ్బులో ఇస్పేటాకులు దుమ్ము దుమ్ము ఈరోజు పట్ట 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 పట్ట. ఏయ్
వానొస్తుంది
ఉన్నా ఈ ట్రాక్టర్ తెప్పించినా ఐదు వేలు పెళ్ళి ఎత్తిస్తే నేను ఎత్తకపోతానా?
నా బేరాలు లేక తనకలాడుతా అంటే ట్రాక్టర్ ఏంది పిల్లలేందన్నా?
అయ్యో నీకు తెలీదేమో, మీ ఓనర్కి ఇప్పుడే ఒక అర్ధ గంట ముందు వచ్చి లక్ష రూపాయలు ఇచ్చిపోయినా.
తిక్కనా కొడుకు మాదిరి కనపడతా నేనే నన్న ఓనర్ దీనికి.
అయ్యో మీ పార్ట్నర్ చెప్పలేదేమో, ఆడు కూర్చొని సిగరెట్ తాగుతాండే ఇప్పుడే వచ్చి మాట్లాడి బేరం మాట్లాడి లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిపోయినా. ట్రాక్టర్ వచ్చిందన్న, లేట్ అవుతుంది, ఆడ కూలోళ్ళు వెయిట్ చేశాను, ఎత్తిచ్చానన్నా.
కాదు ఎవరు పార్ట్నరు అసలు మాకేం సంబంధం అసలు? ఎవరో వచ్చి కూర్చుంటే నువ్వు ఎవరికో ఇస్తే ఎట్లా?
ఉన్న మీ పార్ట్నర్ అన్న బాగా జీన్స్ గీన్స్ వేసుకొని బాగా భద్రంగా కూర్చొని సిగరెట్.
అంటే పిల్లల మీద ఎవరైనా కూర్చుంటే మా పార్ట్నర్ అవుతాడా?
నా ఏంది నా జోకులు వేస్తాను, ఆడు కూర్చోండి నా ఇప్ప బాగా జీన్స్ గిన్స్ చేసుకొని మీ పార్ట్నర్ అనుకుంటానా, లేదంటే మీ బంధువులు ఏంటారన్నా? దో ఏంది బేరం కూడా అట్లా ఇట్లా చేంజ్ చేసి తెలుసా?
ఓ బంధువులు లేరు గిందులు లేరు పోవాయా, నువ్వు ఎవరిని మాట్లాడినావా పా.
నో పదహైదు రూపాయలకు మాట్లాడుకొని లక్ష రూపాయలు
ఏంది పదహైదు రూపాయలకి వస్తుంది పిల్ల ఇది, ఇంత గ్యారెంటీ పిల్ల నలభై రూపాయలు పిల్ల ఇది.
అయిపోయి నీకు ఎంత కావాలంటే తీసుకొని పోని లక్ష రూపాయలు తీసుకున్నాడు.
ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి ఎవరంతా తీసుకోపో అనేది ఏంది? నేను ఓనర్ ఈడ.
ఏందన్నా నువ్వు అన్నారు ఏందన్నా మరి అయిపోయారన్నా?
ఎవరు ఆడ కూర్చుంటే నువ్వు ఎవరో కనుక్కొని పోతే ఎట్లా? ఎవరు నువ్వు చూసినావుపా, నువ్వు తీసుకోపా అక్కడ. ఎవరో అప్ప కూర్చున్నంటే ఎప్ప వచ్చి లక్ష రూపాయలు ఇచ్చిపోయానంట. ఎవరు చూసేలేదా, అడిగేలేదా, పిల్లలు ఎవరువి, ఓనర్ ఎవరు అడిగేలేదు పెట్టేలేదు. లక్ష రూపాయలు ఇచ్చి మాట్లాడేది అన్ని. ఏ ఏంగా నిలబడినావా పా అక్కడ.
ఏ నా లక్ష రూపాయలు
ఏ ఎవరికి ఇచ్చినాపా?
వాడు ఎవడో కూర్చొని జమ్మంగా సిగరెట్ తాగుతుంటే వన్ లక్ష రూపాయలు ఇచ్చిన. మీరు కూడా కూర్చున్న వల్ల ఓనర్ అని చెప్పి మోసపోద్దండి. ఇదో లక్ష రూపాయలు పైన.